ఉన్నారు రత్నరాజు అలా ఉన్నారు
ఓకే కానీ
ఎందుకు అలా వెళ్ళిపోతారా?
దాదా.
దగ్గరికి ఇలా.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
ఆదర్శ ఆంధ్ర దూరమే.
జూమ్ చేసేయాలి.
ఓకే, చింతలమోరి గ్రామంలో దేశం గారి సత్యమని అంటారు. ఇతని పేరు సత్యనారాయణ పేరు, గుండుబోయిన సత్యనారాయణ, కానీ దేశం గారి సత్యనారాయణ అంటే తెలుసు. అతను చాలా పేదరికంలో ఉన్నాడు. పూర్వం నుంచి అలాగే ఉండిపోయాడు. అతని జీవిత పరిస్థితులు మారలేదు. కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేకపోతే ఒక చిన్న ఈ పిల్లర్స్ మీద ఇల్లు వేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే అది ఎత్తుగా ఉండటం వల్ల ఆ ఫౌండేషన్ మట్టేస్తే మొత్తం గోడలన్నీ కూడా మళ్ళీ పడిపోవడం జరిగింది.
చేస్తాను.
దానికి కువైట్ ఆదర్శ ఆంధ్ర యూత్ వారు వ్యవస్థాపకులు మోకా స్వామి, ఇంజేటి కృష్ణకుమార్ గారు, వీరితో
అధ్యక్షులు ఇంజేటి
పాటు ప్రస్తుత అధ్యక్షులు ఇంజేటి శ్యాంబాబు గారు, ఉపాధ్యక్షులు ఎడ్ల
ఇంజేటి ఫ్రాన్సిస్
ఎడ్ల ఫ్రాన్సిస్ గారు, అలాగే కార్యదర్శి గడ్డం రామారావు గారు, ఉప కార్యదర్శి నేతల రాజేష్ గారు, కోశాధికారి మైలా రాజశేఖర్ గారు, ఉప కోశాధికారి ముండ్రు వెంకటరెడ్డి గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా దీనికి ప్రతి నెల కూడా ఎవరో పేదవాళ్ళకి ఈ ట్రస్ట్ ద్వారా సహాయం చేయటం జరుగుతుంది.
ఫ్రాన్సిస్ మరియు కార్యవర్గం సలహాదారు, కార్యవర్గం సలహాదారులు ప్రతి నెల 2
అలాగే ఈ నెల ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు కానీ అందరూ వారికి తెలియపరచడంతో 10,000 రూపాయలు అక్కడ నుంచి ఇల్లు కట్టుకునే నిమిత్తం వారు పంపించడం జరిగింది. మరి చాలా సంతోషం. మంచి కార్యక్రమాలు చేస్తున్న మీ సంస్థను అభినందిస్తూ, మరి పేదవారిని ఆదుకునేటువంటి కార్యక్రమంలో కానీ, అలాగే మీరు ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో అనారోగ్యంగా ఉన్నటువంటి కూడా మీరు ఆదుకోవడం జరుగుతుంది. ఇది న్యాయమైనటువంటి ఒక పేదవాడికి కనీసం ఉండడానికి గూడు కూడా లేనటువంటి వాళ్ళకి గూడు నిలబెట్టడానికి మీరు సహాయం చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఇంకా అతను ఇల్లు కట్టుకునే పరిస్థితిలో ఇంకా లేడు కాబట్టి ఇటువంటి సంస్థలు ఏమైనా వారికి సహకరిస్తే ఒక పేదవాడికి ఇల్లు నిలబెట్టినట్టు అవుతుంది, గూడు ఏర్పాటు చేసినట్టు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా మిగతా సంస్థలు కూడా ఇతనికి కొంత సహకరించాలని చెప్పి కోరుతూ, మరి ఇంత మంచి కార్యక్రమాలు చేసిన ఆదర్శ ఆంధ్ర యూత్ వారిని అభినందిస్తూ, మరి దేవుడి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆదర్శ ఆంధ్ర యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి యొక్క సేవా కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు శ్రీ రాపాక వరప్రసాదరావు గారికి, అలాగే సంఘ ప్రెసిడెంట్ భీమారావు గారికి, అలాగే మా ఎంపీటీసీ తోటి రాజేష్ గారికి, కూడి వచ్చినటువంటి పెద్దలకు, మరి గ్రామస్తులకు అందరికీ కూడా ఆదర్శ ఆంధ్ర యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా గ్రామంలో ఈయన మరి గుండుబోయిన సత్యనారాయణ గారు చాలా పేద వ్యక్తి అని, తర్వాత ఇల్లు కట్టుకునే సమయంలో మరి కడుతుండగా మరి పడిపోయింది, మరి దీనికి ఎంతో కొంత సహాయం చేయాలని తోటి రాజేష్ గారు మరి మా యొక్క దృష్టికి తీసుకురావటం జరిగింది. మరి మా సంఘం మా యొక్క ఆదర్శత అంతా కూడా ఆలోచించుకుని ఇటువంటి పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అదేవిధంగా మరి మా యొక్క ఆదర్శ ఆంధ్ర యూత్ 10,000 రూపాయలు సహాయం చేస్తుంది కాబట్టి నేను నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పేసి మా యొక్క ఎంపీటీసీ గారు తోటి రాజేష్ గారు ఒక 5,000 రూపాయలు ఆయన కూడా ఇవ్వటం జరిగింది. ఈ మొత్తాన్ని అంటే ఆదర్శ ఆంధ్ర యూత్ ఇచ్చే 10,000 ప్లస్ రాజేష్ గారు ఇచ్చేటువంటి 5,000 మొత్తం 15,000 రూపాయలు కూడా మన గౌరవనీయులు శ్రీ రాపాక వరప్రసాదరావు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి అందజేయాలని ఆదర్శ యూత్ తరపు నుంచి, అలాగే రాజేష్ గారు ఇచ్చినటువంటి 5,000 రూపాయలు మొత్తం కలిపి ఆయనకు అందజేయాలని కోరుతున్నాను.